Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు ఉదయాన్నే నేను మా అన్న ఇద్దరు కలిసి మా పత్తి పొలానికి నూనె మందు పిచికారి చేయడానికి వచ్చాము. ఒక పక్క నేను నీళ్ళగడలతో నీళ్లు మోస్తున్నాను, ఒక పక్క మా అన్న నూనె మందు పత్తి మొక్కలకు స్ప్రే చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, స్ప్రే చేయడం స్టార్ట్ మొదలు పెట్టాడు. అలాగే పత్తి మొక్కలు ఈ సంవత్సరం చాలా ఎత్తుగా పెరిగాయి, ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి. ఇది మాది రాగిడి భూమి కాబట్టి చాలా పెద్దగా పెరిగాయి ఈ సంవత్సరం మొక్కలు. వర్షం పడే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి ఇక్కడ రాగిడి భూమిలో మొక్కలు వచ్చేసి. చూడండి, ఒక్కో చెట్టుకి పది కాయలు మాత్రము ఉంటాయి. మరియు కాపు కూడా చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మేము మందు రెండు రకాలుగా నూనె మందు, ఒకటి పౌడర్ కొట్టాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా పల్లెటూరి లైఫ్ స్టైల్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మేమంతా మందు కొట్టుకొని ఇంటికి వెళ్ళిపో.